హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో crispy babycorn చేస్తున్నానండి. దానికోసం ఒక ప్యాకెట్ బేబీకార్న్ తీసుకొని వాటిని ముందు వాటర్తో క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత మనకు నచ్చిన సైజులో కట్ చేసుకోవచ్చండి. లేదు మాకు చిన్న చిన్న ముక్కలుగా వద్దు అనుకుంటే అలా ఒక్కొక్క దాంతో కూడా చేసుకోవచ్చండి. నేనైతే ముక్కలు కట్ చేసుకుంటున్నాను. ఇలా మొత్తం అన్నీ ముక్కలు కట్ చేసుకోవాలి మనకు నచ్చినట్లుగా. నేనైతే కొంచెం సన్నగానే చేసుకుంటున్నానండి, త్వరగా ఉడికి బాగా ఫ్రై అవుతాయని. ఇదిగోండి అలా కట్ చేస్తున్నాను. ఈ crispy baby corn చాలా టేస్టీగా ఉంటుందండి. ఎప్పుడు చేయని వాళ్ళు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఒక్కొక్కరు ఉడికించి చేస్తారు, ఉడికించకుండా చేస్తారు. మీరు ఉడికించి చేయండి, చాలా టేస్టీ వస్తుంది. లోపల కూడా ఉడికి బాగుంటుంది, పచ్చివాసన లేకుండా. ఈ రకంగా మొత్తం అన్ని ముక్కలు కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత పొయ్యి మీద నీళ్లు పెట్టి మరుగుతూ ఉన్నప్పుడు ఈ ముక్కలన్నీ వేసి ఉడికించుకోవాలండి. ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికితే సరిపోద్ది, మరీ పూర్తిగా ఏం ఉడకనవసరం లేదు, మెత్తబడాలి కొద్దిగా. అలా ఉడికిన తర్వాత ఆ వాటర్ అంతా వంపేసి పక్కన పెట్టుకోవాలి ఇవన్నిటిని. అవి ఉడికినాయా లేదా అని మనకు తెలియటం కోసం కొంచెం మనం పట్టుకుని నొక్కి చూసినా పర్లేదు, లేదంటే కలర్ చేంజ్ అవుతాయండి, అప్పుడు మనం తీసేసుకుంటే సరిపోద్ది. మొత్తం అన్నీ అలా తీసి పక్కన పెట్టాను. ఇప్పుడు దీనికి మసాలా ప్రిపేర్ చేసుకోవాలండి. వీటికి కోటింగ్ ఇవ్వాలి కదా, దాని ఈలోపు ఇవి చల్లారుతూ ఉంటాయి. ఆ కోటింగ్ కోసం రెండు స్పూన్లు మైదా పిండి, అలాగే ఒక స్పూన్ కార్న్ఫ్లోరు తీసుకుని దీనిలోకి సరిపడగా కారం, ధనియాలు, జీలకర్ర కలిపి చేసుకున్న పౌడర్ అండి, అది ఒక స్పూన్ వేసాను. అలాగే సరిపడినంత సాల్టు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక హాఫ్ స్పూన్ వేసానండి. అలాగే మిరియాల పొడి ఒక పావు స్పూను, నిమ్మకాయ ఒక బద్ద పిండాను, కూడా మిరియాల పొడి. ఇవన్నీ కలిపి ఆ ముక్కలకు పట్టించుకోవాలి. కొంచెం జారుగా కలపాలండి పిండిని. కొంచెం వాటర్ ఎక్కువగా పోసుని చిక్కగా ఉండాలి, కొంచెం జారుగా ఉండాలి ముక్కలకు పట్టేటట్టుగా.
ఈ రకంగా కలుపుకుంటే పిండి ఆ ముక్కలకు పట్టుద్ది. ఇప్పుడే మనం కొంచెం ఉప్పు అదన్నీ చూసుకోవాలి, మనకి టేస్ట్కి తగ్గట్టుగా సరిపోయిందా లేదా అని. చూడండి, నేను కొంచెం ఈ మాదిరిగా కలిపాను. ఇప్పుడు ఈ ముక్కలన్నిటిని ఇందులో వేసి ముంచి బాగా కోటింగ్ పట్టించిన తర్వాత బ్రెడ్ క్రమ్స్ ఉన్నాయి కదా, ఆ బ్రెడ్ క్రమ్స్లో కూడా ముంచాలండి. అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలాగైనా ఫ్రై చేసుకోవచ్చు. బ్రెడ్ క్రమ్స్లో మళ్ళీ ముంచి మనం ఫ్రై చేస్తే ఇంకా చాలా బాగుంటుందండి టేస్ట్. ఇదిగోండి బ్రెడ్ క్రమ్స్, అవి నేను తయారు చేసుకున్నవే. ఇప్పుడు ఒక్కొక్కటి తీసి ఆ బ్రెడ్ క్రమ్స్లో ముంచి బాగా పట్టించుకోవాలి. పట్టించుకుని అన్నీ పక్కన పెట్టుకుంటే మనం ఒక వాయికి సరిపడా మనం ఎన్ని ఫ్రై చేసుకుంటామో అన్నీ, లేదంటే మీరు పొయ్యి మీద ఆయిల్ పెట్టి కాగుతున్నప్పుడు ఇలా ఇందులో డిప్ చేసి కూడా వేసుకోవచ్చండి. కొంచెం టైం వేస్ట్ అవుద్దని నేను ముందే ఇవన్నీ ఇలా చేసుకుని పక్కన పెట్టుకుంటున్నాను. ఈ రకంగా ప్రతి ముక్కకి పట్టించుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగా కుదిరినాయండి. Crispy baby corn మసాలాలు అవి మరి ఎక్కువ ఎక్కువగా వేసుకోకుండా సరిపడా వేసుకుంటే చాలా బాగుంటుందండి. నేను మసాలా పొడి వేయలేదు. ధనియాలు, జీలకర్ర పొడి, మిరియాల పొడి, అలాగే అల్లం పేస్ట్ ఇవేనండి. ఇప్పుడు బాండి పెట్టి ఆయిల్ పోసి కాగిన తర్వాత ఒక్కొక్కటి తీసి వేసి వెంటనే కదిపేయకూడదు, కొంచెం ఫ్రై అవనివ్వాలి. లేదంటే ఆ పొడి అంతా పైది ఊడిపోయి వచ్చేస్తుంది ఆయిల్లోకి. కొంచెం ఫ్రై అయిన తర్వాత అప్పుడు మనం తిప్పుకోవాలండి ముక్కల్ని. ఉడికించి చేయండి, చేసేవాళ్ళు ఇలా చాలా బాగా వచ్చాయి. నేను ఒకసారి ఉడికించకుండా పచ్చివే చేశాను, నాకు అంత టేస్ట్ అనిపించలేదు. ఈ ఉడికించి చేస్తే నాకు చాలా నచ్చినాయండి టేస్ట్. లోపల ఉడికింది, స్మూత్గా ఉంది, పైన క్రంచీగా చాలా బాగున్నాయి. ఇదిగోండి, ఫ్రై అయిన తర్వాత అప్పుడు తిప్పుకోవాలి. అప్పుడు ఆ పౌడర్ ఊడిపోకుండా ఉంటుంది, బాగుంటుంది.
కరకరలాడేటట్టుగా వేయించుకోవాలండి. మెత్త మెత్తగా ఉండగా తీయకూడదు, అప్పుడు బాగోవు అంతగా. మనం తిప్పేటప్పుడే మనకు తెలిసిపోద్ది, గట్టిగా అవుతాయి. కానీ లో లోపల మాత్రం చాలా స్మూత్గా బాగుంటాయండి. ఇలా బాగా గట్టిగా క్రంచీగా ఫ్రై చేసి తీసుకోవాలి ప్రతి వాయిని కూడా. కొంచెం రెడ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే తెల్ల తెల్లగా ఉంటే మాత్రం తీయకండి, అంటే క్రిస్పీనెస్ ఉండదు అంతే. మీకు స్మూత్గా కావాలనుకుంటే ముందే తీసేసుకోండి, లేదంటే కొంచెం ఎక్కువసేపు ఫ్రై చేసుకోవాలి. అది కూడా హైలో పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయండి, బాగుంటాయి. గుండె ఆ కలర్ వచ్చే వరకు నేను ఫ్రై చేసుకున్నాను. అప్పుడు చాలా బాగున్నాయి క్రంచీగా. ప్రతి వాయిని ఇలాగే ఫ్రై చేసుకోవాలండి. నేను రెండు వాయిలు ఇలా ఫ్రై చేశాను. ఇంకొక వాయేమో బ్రెడ్ క్రమ్స్ లేకుండా ఒట్టియే ఫ్రై చేశాను. బ్రెడ్ క్రమ్స్ వేసుకున్నాయి, చాలా బాగున్నాయి. ఇవి కూడా బ్రెడ్ క్రమ్స్తో ఫ్రై చేసినవేనండి. ఇప్పుడు వేసేది బ్రెడ్ క్రమ్స్ లేకుండా వేస్తున్నాను. ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత తీసేసుకున్నాను. చూసారుగా మా ఈ crispy baby corn అండి. నచ్చితే తప్పకుండా ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ ఎలా ఉంటున్నాయి అనేది కామెంట్ కూడా చేయండి. మీకు ఈ వీడియో చూసిన తర్వాత తప్పకుండా లైక్ చేయటం మర్చిపోకండి. బాయ్ అండి.